ఆలోచన ఎప్పుడు గానీ ఓడ కింది సముద్రమంత గంభీరంగా ఉండాలి, మబ్బు కింది పర్వతమంత స్థిరంగా ఉండాలి. విరహం మనసుకి నిప్పంటిస్తే అది ఆత్మ వరకు చేరకూడదు. అయినా నువ్వు నా దగ్గరికి వస్తావన్న ఏదో అంతరాంతరాల కోరిక. మిత్రమా, నువ్వు నా నుండి ఏ దూర తీరాలకు వెళ్ళిపోవాలనుకుంటావు. ఎంత వెళ్ళినా చివరికి నా రేవుకే చేరుకుంటావు. ఎందుకో తెలుసా? నాది ఎల్లలేని దుఃఖ సాగరం కనుక. తలెత్తి చూస్తే ఆకాశంలో మేఘం మీద మేఘం ఉరుసుకుపోయి కదులుతున్నాయి. ప్లాట్ఫామ్ అంతా ఖాళీగా ఉంది. ఇన్నాళ్ళు ఆమె కోసం ఎదురు చూసిన నేను ఈరోజు రైలు కోసం చూస్తున్నాను. ఆమెను ఎలాగైనా కలవాలని వర్షంలో తడుస్తున్నాను. కొందరి ప్రేమకు శరీరాలుండవు, ఆత్మలే తప్ప, కవిత్వమే తప్ప, దుఃఖమే తప్ప. నువ్వు వెళ్ళిపోయిన ఇన్నాళ్ల వరకు నిన్ను కలవకుండా ఎందుకు రగిలిపోయానో, ముక్కలై మిగిలిపోయానో ఎలా వివరించగలను? వర్షం ధారతో చిట్లిపోతున్న ఈ చీకటి నడుగు, శివశంఖం పూరించే నా దుఃఖాన్నడుగు, అశక్తమై విభక్తమైపోయే నా ఆలోచన కన్నీటి కల్లోలవతి నడుగు. తాకనంత వరకు వీణ మోగది, నిర్జీవమైనది. కానీ నేను స్పృశించబడిన వీణనని, నీ జ్ఞాపకం నా వీణలో నెలకొన్న వేదనని చెప్పాలా? ఏం చెప్పాలి? ఎలా చెప్పాలి? నువ్వు లేని నేను తీరాన్నే పోగొట్టుకున్న నదిని అని చెప్పాలా? నా ఎదలో రేగిన చితిమంటల పక్కన నువ్వు ఇన్నాళ్ళు చలి కాచుకున్నావని చెప్పాలా? నా ప్రేమ వస్తుగతమో వ్యక్తిగతమో నాకు తెలియదు. కానీ నువ్వు నా ప్రణయ సామ్రాజ్య సౌధానివి, నా విరహజ్వర పీడనానికి ఔషధానివి. ఇదంతా ఎలా చెప్పాలి? ప్రచలితమై సముద్ర యోషిత్తులైపోతున్న నా సంవేదన రోదన వాదనల్ని నీకెలా వినిపించాలి? ఒక శిథిలమైపోయిన కోట గోడ మీద పూచి వేలాడే గడ్డి పువ్వు నా ప్రేమని ఎలా చెప్పాలి? అది వినిపించడానికే ఈరోజు నీ దగ్గరికి ఈ నా ప్రయాణం. ఆకాశంలో మేఘం మీద మేఘం ఉరుసుకుపోతూ పాకుతున్న దృశ్యానికి నా మనసు అసంకల్పితంగా పద్యమై ప్రవహించడం ప్రారంభించింది. అది నా మానసిక వేదనకి ప్రతిచర్యగా, ప్రతిఛాయగా నా మనసు సముద్రం మీద కెరటంలా సాగుతోంది. ఒక మబ్బు ముసిరింది, ఓటమై ఒలికింది, ఈ రాత్రి మరణమై మీద పడును. ఒక ఆర్తి శకలమై, ఒక మృత్యు గీతమై ఈ ఆత్మ కెరటాల నృత్యమగును. నిర్వేద శైథిల్య నిట్టూర్పు రాగమై గాఢ తిమిరమందు గాట్పులగును. కన్నీటి వాగులై గాయాల పోగులై దుఃఖ సంఘాతాల దొంతరగును. అంతలో రైలొచ్చి నా ముందాగింది.